చెప్తూ, అలాగే జిల్లాకి సంబంధించి ఆయన చేసే వివిధ అభివృద్ధి పనులు మేము జిల్లా అభివృద్ధి బాటన పయనించేటట్టుగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల కన్వీనర్ అయినటువంటి చిన్న వెంకటేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం కూటమి ప్రభుత్వం జనసేన పార్టీ నాలుగో తారీఖు అనంతపురం జిల్లాకి విచ్చేస్తున్నారు. ఆయన పద్నాలుగో తారీఖు పొద్దున ఉదయం పది గంటలకు బారసంగలమ్మ గుడి దగ్గర నుండి అనంతపురం వరకు ర్యాలీగా తీసుకెళ్లాలని మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. అందరికీ thank you.
ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, అదేవిధంగా మా జనసేన పార్టీ నాయకులకు, గుంతకల్ నియోజకవర్గం శాసన మణికంఠ గారికి, అదేవిధంగా అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్య ఉద్దేశం మన జిల్లా అధ్యక్షుడైన టీసీ ఊరరావు గారికి వడా చైర్మన్ పదవి ఇవ్వడం, అదేవిధంగా మా జనసేన పార్టీకి కాపు కార్పొరేషన్ చైర్మన్గా కొత్తపల్లి సుబ్బరాయుడికి ఇవ్వడం కూడా ఎంతో సంతోషకరమైన విషయం. అదేవిధంగా మన ఉమ్మడి అధ్యక్షుడు అయినటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. ఈ సభను అవకాశం ఇచ్చినటువంటి వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు జిల్లా అధ్యక్షులు మరి నాయకులు అన్న వంగన్న గారికి మరి కూడా తరఫున ఇచ్చినందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఇంకా మంచి సరైన పోస్టులు చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి ఈరోజు మన అన్ని తెలుగుదేశం పార్టీ కావచ్చు, మరి జనసేన పార్టీకి లీడర్ని కేటాయించడం మా జిల్లాలో చాలా సంతోషకరంగా ఉంది. దానికి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ విలేకరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ సమావేశానికి వచ్చిన నాతోటి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మణికంఠ అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సురేష్ అన్నకు, వెంకటేష్ అన్నకు, నాగప్పన్నకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు టీసీ వరుణ్ గారు అన్న గారికి హుడా చైర్మన్గా బాధ్యతలు అప్పగించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత రెండు దశాబ్దాలుగా టీసీ వరుణ్ అన్న గారు ప్రజారాజ్యం నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం కష్టపడ్డారు. కష్టపడ్డ వాళ్ళకి, ఓపికన్న వాళ్ళకి, శ్రమపడ్డ వాళ్ళకి పదవులు దక్కుతాయన్న దానికి ఒక నిదర్శనంగా మన టీసీ వరుణ్ గారుని చూసి మనం నేర్చుకోవచ్చు. ఎవరైతే ఓపికతో ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా పదవులు అనేటివి అవే వరిస్తాయని మనం టీసీ వరుణ్ చూసి నేర్చుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మా నా తోటి జనసేన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు.
వీళ్ళు అదే ఆ కుటుంబం అంతా మెగా ఫ్యామిలీకి అలాగే వాళ్ళ నాయకత్వంలో పనిచేయడానికి ఎంతో కష్టపడ్డారు. మొన్న రీసెంట్గా కొంతమంది వచ్చి వెళ్ళిపోయారు పార్టీలో. ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా తలొగ్గి నిలబడి ఈరోజు ఆ స్థాయికి వచ్చి ఓ పార్టీలో మొట్టమొదటి అనంతపురం జిల్లాలో మొట్టమొదటి కూటమి తరఫున జనసేన పార్టీకి వరించిన ఈ అవకాశం హుడా చైర్మన్ పదవి సాదాసీదా పదవి కాదు. కాబట్టి రాబోయే కాలంలో ఆ చైర్మన్ హోదాలో ఆయన మరిన్ని అభివృద్ధి పనులు సాధిస్తారని, అలాగే హుడాలో గుత్తిలో ఉన్నటువంటి భూములకు దానికి ప్రత్యేకంగా అన్ని కేటాయించి అంతే అభివృద్ధి బాటలో పయనించే విధంగా కృషి చేస్తారని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.
హలో, లోపల లోపల.
ఈనాటి మా ప్రత్యేక అతిథి జనసేన పార్టీ గుంతకల్ సమన్వయకర్త వాసగిరి మణికంఠ గారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎంఆర్ ఆఫీస్ కాడికి పో, అప్లోడ్ ఆగి.
కష్టే ఫలి అనేటువంటి ఆలోచన విధానంతో అద్భుతమైనటువంటి పోరాట పటిమ కలిగినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సూచించినటువంటి నాయకత్వ లక్షణాలతో ఈరోజు పదహైదు సంవత్సరాలు పోరాటం చేసుకుంటా ఆయన స్థితప్రజ్ఞతని చాటుకుంటే ఈరోజు హౌడా పదవి వరించింది. నిజంగంటే ఇంత గొప్ప పదవిని మా నాయకుడికి ఇవ్వడానికి ఇవ్వడానికి సహకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారికి, మరి ముఖ్యంగా భరత జాతి ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే చెప్పిందో ఎలక్షన్స్ కి ముందు ప్రతి ఒక్క నాయకుల్ని గుర్తుపెట్టుకుంటాము, యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తామనే విధంగానే రెండో విడతలో సుమారుగా అంటే అరవై నాలుగు నామినేటెడ్ పోస్టులని చాలా మంది అంటే అను సీనియర్లని గుర్తిస్తూ, యువతని ప్రోత్సహిస్తూ, ముఖ్యంగా కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఈరోజు ఈ ప్రకటించినటువంటి పదవులన్నింటినీ అవరోధించినటువంటి వ్యక్తులందరికీ మా శాఖ తరఫున అభినందన తెలుపుతున్నాం.
ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఏదైతే చెప్పిందో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ప్రతి ఒక్క పథకం, ఉదాహరణకి పెన్షన్ పంపిణీ అయితేనేమి, దీపం పథకం అయితేనేమి, ఉచిత శాండ్ పాలసీని అయితేనేమి, అద్భుతమైనటువంటి మద్యం పాలసీ అయితేనేమి, ఇలా ప్రతి ఒక్కటి, మరీ ముఖ్యంగా ఉక్కుపాదం మోపేటువంటి ఆలోచన, మహిళలపై జరిగే అఘాయిత్యాల పైన మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దండయాత్ర ఆషామాషి కాదు. పెద్ద పెద్ద నాయకులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు అట్లాంటి వ్యక్తుల మీదే నిజంగా ఈ చండాలకు వైసీపీ నాయకులు మార్ఫింగ్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని వ్యక్తిత్వ హననం చేస్తుంటే చూస్తూ ఊరుకున్నాడు అని చెప్పి హోంశాఖ మంత్రివర్యులు శ్రీమతి అనితా గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకుని డీజీపీ గారు నిజంగా ఎక్కడికెక్కడికి అరెస్ట్ చేసి ఒక క్రమబద్ధీకరణంగా లా అండ్ ఆర్డర్ పరిరక్షిస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం. చెప్పిన మాటే ఖచ్చితంగా ఒక శాసనంగా తీసుకొని కూటమి ప్రతి ఒక్క మాటని ఈరోజు తూచ తప్పకుండా పాటిస్తుంది. దీనికి ప్రత్యేకంగా మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ప్రజలకి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం. ఏదేమైనా నిజంగా మా అనంతపురం జిల్లాలో సీటు రాలేదని చెప్పని చెప్పి బాధపడుతున్నటువంటి టైంలో కూటమి నాయకులందరికీ పెద్ద ఎత్తున అద్భుతమైనటువంటి హుడా చైర్మన్ పదవి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, ముఖ్యంగా మాకు లోకల్గా ఉన్నటువంటి టీడీపీ, బీజేపీ నాయకులకి కూడా నిజంగా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అంటే పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటలకి మనము ఎంతోగానో గౌరవించేటువంటి దేవత బాటలో సుందరమ్మ పాదాల చెంత నుంచి గౌరవ పాత్రికేయ మిత్రులందరూ సహకరించాలా. ముందు నుంచి కూడా మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు జనసేన పార్టీని. మీ సహాయ సహకారాలు ఇట్లే ఉండాలని చెప్పి చెప్పి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. దాంతో పాటు మా కూటమి సభ్యులైనటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ ముఖ్య నాయకులు, సైనికులు, కార్యకర్తలు అందరూ హాజరు కావాలని చెప్పి చెప్పి ఇంకా రాబోయే రోజుల్లో హౌడా లేఅవుట్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయంలోనూ చాలా పారదర్శకంగా మా నాయకుడు పనిచేస్తారు. అభివృద్ధి విషయంలో కూడా మీ అందరికీ తోడ్పాటు అందిస్తారని చెప్పని చెప్పి తెలుపుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి, మా జనసేన పార్టీ పట్టణ మండల నాయకులకు, కార్యకర్తలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవుస్తున్నాను. మళ్ళీ ఇదే పిలుపు అనుకోండి. సోదరా, సోదరా మర్చిపోద్దు బై, ఇదే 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 పిలుపు మళ్ళా రేపు లేక ఎల్లుండి ఖచ్చితంగా మీకు అలా ఏదో ఏర్పాటు కూడా చేస్తాం. ఫుడ్ గిడ్డిగా పర్లేదు ఏమన్నా కానీ ఒకవేళ లేకపోయినా మళ్ళీ ప్రత్యేకంగా ఒకవేళ పొరపాటు ఏమైనా జరిగితే నేను మళ్ళీ ప్రత్యేకంగా వచ్చి మీకు చూపిస్తాను, ఓకేనా? ఏదైనా చాలా చాలా ప్రోత్సహిస్తారు మిమ్మల్ని. మనకి ఎప్పటికీ మీకు కృతజ్ఞతగా ఉంటా. అది మనకి హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ ఏమైనా జరగడానికి జరిగినా నేను ప్రత్యేకంగా మళ్ళీ ప్రెస్ మీట్ ఉండదు, ఇంకా మనమే ట్రీట్ చేసుకుందాం మళ్ళా, ఓకేనా?
కూటమి కూడా నేను.